నమస్కారం, నా పేరు గీత. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పలువురు నేతలు పార్టీలు మారుతున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కీలక నేతలు కాంగ్రెస్, బీజేపీ వైపు చూస్తున్నారు. మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే malla reddy కూడా గులాబీ పార్టీకి గుడ్బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారంటూ ప్రచారం జరుగుతోంది. తన అల్లుడు మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డితో కలిసి గురువారం ప్రభుత్వ సలహాదారు, cm revanth reddy సన్నిహితుడు నరేందర్ రెడ్డితో భేటీ అయినట్లు ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో malla reddy బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను ఇవాళ కలిశారు. తన కుమారుడు భద్రారెడ్డితో కలిసి కేటీఆర్ నివాసానికి వెళ్లిన malla reddy ఆయనతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారి మధ్య పలు అంశాలు చర్చకు వచ్చినట్లు తెలిసింది. బీఆర్ఎస్ నుంచి మల్కాజిగిరి స్థానం నుంచి భద్రారెడ్డి పోటీ చేయనున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. malla reddy సైతం తన కుమారుడికి టికెట్ ఇవ్వాలని కోరారు. గులాబీ బాస్ కేసీఆర్కు కూడా అందుకు సమ్మతించినట్లు తెలిసింది. అయితే అనూహ్యంగా భద్రారెడ్డి బరి నుంచి తప్పుకున్నారు. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయబోను అని కేటీఆర్తో చెప్పినట్లు తెలిసింది. ప్రభుత్వ సలహాదారుడు నరేందర్ రెడ్డిని కలవడంపైన కేటీఆర్కు malla reddy వివరణ ఇచ్చినట్లు సమాచారం. తన అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి కాలేజీ భవనాల కూల్చివేతలపైన కేటీఆర్ వద్ద ప్రస్తావించినట్లు సమాచారం. malla reddy అల్లుడితో కలిసి పార్టీ మారబోతున్నారంటూ వస్తున్న వార్తలపైన ఆయన స్పందించారు. తనకు పార్టీలు మారే అవసరం లేదని చెప్పారు. తాను పార్టీ మారబోతున్నట్లు వస్తున్న వార్తలు అవాస్తవమని కేటీఆర్కు క్లియర్గా చెప్పినట్లు తెలిసింది. ఇక ఇటీవల malla reddy అల్లుడు మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి చెందిన కాలేజీ భవనాలను అధికారులు కూల్చివేసిన విషయం విదితమే. హైదరాబాద్ శివారు దుండిగలోని చిన్న దామెరచెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో రాజశేఖర్ రెడ్డికి చెందిన ఏరోనాటికల్, ఎంఎల్ఆర్ఐటి కళాశాలకు చెందిన రెండు శాశ్వత భవనాలు, ఆరు తాత్కాలిక షెడ్లు కూల్చేశారు. హైకోర్టు ఆదేశాలతో అధికారులు కూల్చివేత చర్యలు చేపట్టారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR Tv subscribe చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.